Hi friends, praise Lord. నేను ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో సెరంపూర్లో ఉన్నటువంటి విలియం కేరీ గారి సమాధి దగ్గర ఉన్నాను. ఈ సమాధి మీద ఆయన రాసినటువంటి మాట, a wretched poor and helpless worm on thy kind arms I fall. అల్పుడును పురుగు వంటి వాడినైనటువంటి నేను నీ దయగల హస్తాల్లోనికి వాలిపోతా ఉన్నాను. ఆయన చెప్పినటువంటి ఒక మంచి మాట, నేను చనిపోయిన తర్వాత నా గురించి ఎవరు మాట్లాడద్దు, కానీ నన్ను రక్షించిన అందరి రక్షకుడైన యేసుక్రీస్తు గురించే మాట్లాడండి అని ఆయన చెప్పుకుంటూ వెళ్ళాడు. ఆయన వల్లే నేడు భారతదేశంలో బైబిల్ అందించబడింది. ఆ ప్రక్కనే వాళ్ళ యొక్క కుమారుడు సమాధి కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఆయన చేసినటువంటి సేవ మన భారతదేశానికి చాలా ఉన్నతమైనదై ఉంది. ఇటువంటి మహనీయుల్ని మనం చూస్తున్నప్పుడు ఎంతో ప్రేరణ మనం పొందుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. సమాధిని పూజించడానికి ఇక్కడికి రాలేదు, కానీ ఆయన చేసినటువంటి సేవల్ని గుర్తించి అటువంటి భారంతో నింపబడ్డానికి మేము ఈ ప్రాంతానికి వచ్చాం. మామూలుగా చూస్తే ఆయన సమాధి ఎంత సామాన్యమైన సమాధిగా ఉందో ఒకసారి గమనించండి. ఆయన చేసినటువంటి సేవకి అసలు ఎంత గొప్పగా ఘనంగా ఆ సమాధులు కట్టబడాలో, కానీ లేదు లేదు ఆయన గురించి అసలు అంత చాలా సామాన్యమైనటువంటి సమాధిలాగా కేవలం అది మనకు కనిపిస్తూ ఉంది. ఆయనది మన దేశం కానప్పటికీ మన దేశం కొరకు చనిపోయాడు. నలభై రెండు సంవత్సరాలు ఇక్కడే ఉన్నాడు. చాలామంది అన్నారు ఆయనకు ఒంట్లో బాగోనప్పుడు మా ప్రాంతానికి వచ్చేయండి, మన ప్రాంతానికి వచ్చేయండి అని చెప్పారు. కానీ ఆయన వినిపించుకోలేదు. ఈ ప్రాంతం కొరకే జీవించాడు, ఈ ప్రాంతంలోనే ఆయన మరణించాడు. సో అలాంటి భారము, అలాంటి త్యాగపూరితమైనటువంటి విధానం మనం కూడా అలవర్చుకుందాం. May God bless you. May God bless our India. Praise Lord.